ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం పది గంటలకు ఖమ్మం పట్టణంలో గల కృష్ణా ఫంక్షన్ హాల్లో నూతన బస్ స్టాండ్ సమీపాన బైపాస్ రోడ్ నందు రెస్టిన్ హోటల్ ప్రక్కన ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది ప్రతి నెల ఉదయం పది గంటలకు రెండో మంగళవారం జరుగుతుంది ఫిబ్రవరి పదమూడవ తేదీ ఈ ఆరాధన ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది ఇప్పటికనేక మంది ప్రజలు పాల్గొని మేలు పొందుతున్నారు దీవెన పొందుతున్నారు స్వస్థతలు పొందుకుంటున్నారు ఆశ్చర్యమైన కార్యాలు గర్భ ఫలాలు పొందుకుంటున్నారు మీరు కూడా రండి ఫిబ్రవరి పదమూడవ తేదీ ఉదయం పది గంటలకు కృష్ణపక్షణ హాల్ యేసుతో ప్రతి దిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను ప్రతి బిడ్డ లేచి ఉన్నరా ఉదయకాలం మీరు ప్రార్థించి ఉన్నారా వాక్యాన్ని చదివినారా మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మరి విని విడిచిపెడుతున్నారా విని విడిచిపెట్టడం వలన మనకు ప్రయోజనం ఉండదు కానీ వాగ్దానాలు విని వాగ్దానాలు ఎత్తిపట్టి మనం ప్రార్థించినప్పుడు ఆ వాగ్దానాలు విశ్వసించినప్పుడు దేవుని చేత బలమైన కార్యాలు మనం పొందుకోగలుగుతాం పరి ప్రియ దేవుని పిల్లలారా మరి ఈ ఉదయ కాలం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనల్ని ఎంతగానో బలపరచాలని ఆశతో చక్కటి వాగ్దానాన్ని మనకిచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా యశ్యా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఏడో వచ్చిన చదువుకుందాం నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేసేదను ప్రేస్తలో అలె లూయ దేవుని బిడ్డ ఈ రోజున మనిషి జీవితాల్లో ఎంతెంతో సంపాదించుకుంటున్నారు ఎంతో ధనం ఉంటుంది మరి ప్రతి వారి కుటుంబంలో మరి ఎంతో శ్రేష్టమైన ధన ధాన్యాలు ఉంటున్నాయి మరి ఎంతో సమృద్ధి ఉంటుంది అయినప్పటికీ కూడా చాలామంది జీవితాల్లో ఈరోజు లేనిది ఏంటంటే ఆనందం అనేది వారి జీవితాల్లో ఉండటం లేదు ఎంతో హోదా సంపాదించుకున్న ఎంతో పేరు సంపాదించుకున్న మరి ఆనందాన్ని ఈరోజు పొందుకోలేని వారు ఎంతోమంది ఉన్నారు మీ దేవుని బిడ్డ ఈ వాగ్దానం చూస్తున్నా మీ జీవితాల్లో కూడా ఒకవేళ ఆనందం లేదా మీ జీ మీ యొక్క కుటుంబంలో ఎంతో సమృద్ధి ఉంది కానీ మరి అయినా కూడా నీ జీవితంలో ఆనందం లేదా ఒకవేళ నీకున్న కష్టాన్ని బట్టి నీకున్న వేదనను బట్టి మరి నీకున్న శ్రమను బట్టి నీ శరీరం ఉన్న అనారోగ్యాన్ని బట్టి ఒకవేళ ఆనందాన్ని కోల్పోయి ఉన్నావా మరి ప్రతిరోజు వేదనతో బాధతో కన్నీటితో దుఃఖంతో ఉన్నావా ప్రియ దేవుని పిల్లలారా మరి అటువంటి స్థితిలో ఉన్న నీతో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే ఆయన అంటున్నారు నా ప్రార్థనా మందిరంలో నేను మిమ్మలను ఆనందింప చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు నాన్న చూడండి ఎక్కడికి వెళ్ళినా మనకు ఆనందం దొరకదు కానీ దేవుని యొక్క మందిరంలో మనకు దేవుడు ఆనందాన్ని కలుగు చేస్తాడు మనకున్న ప్రతి ఒక్క కష్టం నుంచి నష్టం నుంచి వ్యాధి బాధల నుంచి శ్రమ నుండి నింద నుండి అవమానం నుండి మరి ఆయన విడిపించి మన జీవితానికి మరి సంతోషాన్ని ఆనందాన్ని దేవుడు మాత్రమే కలుగు చేయగలడు ఆయన సన్నిధిలో మాత్రమే ఆయన మందిరంలో మాత్రమే మరి మనకు ఆనందం కలుగుతుంది నానా ఎక్కడికి వెళ్ళినా ఆనందం కలుగు చాలామంది సినిమాలకు వెళ్తుంటారు లేకపోతే మరి ఇంకెక్కడికో వెళ్తారు కొద్దిసేపు ఆనందాన్ని పొందుకుంటారు కానీ మరి సంపూర్ణ ఆనందం అనేది వారి జీవితాల్లో పొందుకోలేకుండా ఉంటున్నారు దేవుని పిల్లలారా అదే దావీది భక్తుడు అంటున్నాడు తన అనుభవంలో ఆయన అంటున్నారు పదహారో కీర్తనలు ఆయన అంటారు కదా అయ్యా నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు నిజమండి ఆయన మందిరంలో ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం సంపూర్ణ ఆనందం వారి ఉందండి అందుకే ఆయన మందిరంలోకి మనం అందరం వెళ్ళవలసినవారమైనా ప్రభు వారంటున్నారు నా ప్రార్థనా మందిరంలో నేను వారిని ఆనందింపజేస్తానని ఎంత చక్కటి మాట అండి మనకు ఆనందం దొరకాలంటే ఒకటే ఒక స్థలం ఏంటంటే అది దేవుని మందిరం ఆయన మందిరంలో మాత్రమే మనం ఆనందాన్ని పొందుకోగలుగుతాం మనకున్న శ్రమ నుండి బాధ నుండి వేదన నుండి దుఃఖం నుండి అనారోగ్య పరిస్థితుల నుండి బంధకాల నుంచి విడుదల దేవుడు కలుగు చేసి దేవుని మందిరంలో సంపూర్ణ ఆనందాన్ని మనకు ఆయన ఇచ్చే దేవుడు అన్నాడు అందుకే ప్రియ దైవజనమా ప్రతి ఒక్కరు కూడా మందిరాన్ని నిర్లక్ష్యం చేయకూడదు ప్రతి ఒక్కరూ దేవుని మందిరానికి వెళ్ళాలి కుటుంబ సమేతంగా దేవుని సన్నిధానంలో దేవుని మందిరంలో పాల్గొని దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఆయన మందిరంలో దేవుడు మనల్ని ఆనందింపజేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు మీ దేవుని బిడ్డ అందుకే ఇంకా కురిగిపోవద్దు మరి వేదన చెందొద్దు ప్రతి ఒక్కరూ కూడా దేవుని పైన నమ్మకం ఉంచి దేవుని మందిరానికి వెళితే ఖచ్చితంగా ఆయన సన్నిధిలో ఉన్న ఆనందాన్ని మీరందరూ కూడా పొందుకోగలుగుతారు మరి అందుకే ఈ వాగ్దానం దేవుడు మీకు ఇచ్చి ఉన్నారు ఒకవేళ ఆనందం లేక నిరాశతో నిస్పృహలో కన్నీటితో ఉన్న మీ అందరితో ప్రభు మాట్లాడ ఉన్నారు ఈరోజు ఆయన ఆనందాన్ని మీకు ఇస్తానంటున్నారు ఆయన మందిరంలో ఉన్న ఆ యొక్క ఆయన సన్నిధిలో ఉన్న ఆ ఆనందాన్ని ప్రభు మీకు ఇస్తానంటున్నారు ఇంకా ఎందుకు భయం ఇంకెందుకు కృంగుదల మరి ఇంకా ఎందుకు నిరాశ ధైర్యం తెచ్చుకోండి ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకొని దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకుండా ప్రతి వారం దేవుని మందిరానికి వెళుతూ ఆయన మందిరంలో ఉన్న సంపూర్ణ ఆనందాన్ని మీరందరూ కూడా పొందుకునండి అట్టి కృపాదేవుడు మీకందరికీ అనుగ్రహించనుగాక ప్రార్థన చేసుకుందామా మహాగనుడ పరిశుద్ధుడ కృపామయుడ మీకే వందనాలు నాలుగు ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా అయ్యా ఇదిగో నా ప్రార్థనా మందిరంలో నేను వారిని ఆనందింప చేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు నీ కొందనాలయ్యా ఈ వాగ్దానము ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడును గాక తండ్రి వాగ్దానం చూస్తున్న బిడ్డలు అయ్యా ఇదిగో తండ్రి వారి కుటుంబాల్లో శోధనలో ఉన్నారేమో బాధలో ఉన్నారేమో అనారోగ్యాలతో బాధపడుతున్నారేమో బంధకాల్లో ఉన్నారేమో అయ్యా అప్పు సమస్యలో ఉన్నారేమో తండ్రి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభా అయ్యా వారికి ఉన్న ప్రతి ఒక్క సమస్య నుంచి వారికి విడుదల దైత్యమని ప్రార్థిస్తున్నామయ్యా అయ్యా కోర్టు కేసుల్లో బిడలకు న్యాయం జరిగించండి అయ్యా అయ్యా చదిరిపోయినా వారి కుటుంబాలను కట్టండి అయ్యా అయ్యా అలాగే తండ్రి వారి జీవితంలో ప్రభ ఎటువంటి నిందలున్నాయో ఆ నిందలన్నీ కూడా కొట్టివేసి అయా నాయన ప్రతి ఒక్కరికి నీలో ఉన్న ఆనందాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా పరిశుద్ర వందనాలు వేసయ్యా అలాగే ప్రభు ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకుంటున్న అయ్యా ప్రతి ఒక్కరిని కూడా దీవించండి అయ్యా నీ నూతనమైన దీవెనలు నూతనమైన ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించబడను గాక ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమలతో వారు నడపండి నాయన ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకునమని యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థన చేస్తున్నాము తండ్రి ఆమె నా ప్రాణము నిన్ను కోరేసయ్యా నన్ను చేరయ్యా